ఆమెయే పరమేశ్వరి. ఈశ్వరి అన్న శబ్దానికి అర్థం ఏమిటంటే సర్వజగన్నియామకురాలు. ఆమె ఒకరికి కోట్లు ఇచ్చిందనుకోండి, ఎందుకు ఇచ్చావని వాడు అడగడానికి వీల్లేదు. తీసేసింది అనుకోండి, ఎందుకు తీసావని అడగడానికి వీల్లేదు. ఆమె సృష్టి స్థితి లయ చెయ్యగలిగినటువంటి స్వరూపిణి. మామూలు ఈశ్వరి కాదు, పరమ ఈశ్వరి. అందుకే లోకాల్లో ఆమె పాదముల వంక చూసి ఒక నమస్కారం చేస్తే చాలు. శంకరాచార్యుల శంకరాచార్యుల వారు సౌందర్యలహరిలో అంటారు, హిమానీ హంతవ్యం హిమగిరి నివాసైక చతురౌ నిశాయాం నిద్రాణాం నిశచరమ భాగే చ విశదౌ వరం లక్ష్మీపాత్రం సృజనమితి అని ఆ సమయాచారమునందుండేటటువంటి వారిని రక్షించు పాదములు కలిగినటువంటి తల్లి హిమానీ హంతవ్యం హిమగిరి నివాసైక చతురౌ. పద్మం ఉందనుకోండి, మంచు వచ్చి తగిలితే ముడుచుకుపోతుంది, చీకటి పడిందనుకోండి పద్మం ముడుచుకుపోతుంది. కానీ అమ్మవారి పాదాలు సరోజం తత్పాదౌ జనని జ జనని జయ కశ్చిత్రమిహ కిం అంటారు. పాద పద్మములు అంటాం, కానీ నిజానికి పద్మములకు అమ్మవారి పాదములకు పోలిక లేదు. ఎందుచేత? పద్మాన్ని తీసుకెళ్లి హిమాలయ పర్వతం మీద పెట్టారనుకోండి, అంత చలికి తట్టుకోలేదు, ముడుచుకుపోతుంది. మంచు వచ్చి తగిలిందనుకోండి ముడుచుకుపోతుంది, చీకటి పడిందనుకోండి ముడుచుకుపోతుంది. అమ్మ పద్మంలో లక్ష్మీదేవి కూర్చుంటుంది, కానీ అమ్మవారి పాదాలో హిమవంతుడికి కూతురు కాబట్టి ఎప్పుడూ హిమవత్ పర్వతం మీద జరుగుతుంది, ముడుచుకుపోయాయా? పద్ మంచు వచ్చి తగులుతుంది, ముడుచుకుపోయాయా? చీకటి పడిపోతే అమ్మవారి పాదాలు ముడుచుకుపోయాయా?